సార్, సెలబ్రేషన్స్ అనగానే అందరూ రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. పొగ త్రాగొద్దు, మద్యం సేవించొద్దు అని వాటిపైనే ఉన్నప్పటికీ కూడా వాటి వెనకే వెళ్ళిపోతూ ఉంటారు. అదే సెలబ్రేషన్ అని ఫీల్ అవుతూ ఉంటారు. సో ఏమంటారు సార్ ఈ కైండ్ ఆఫ్ సెలబ్రేషన్స్ పైన as a general medicine doctor, senior కన్సల్టెంట్గా మీరు ఏం చెప్తారు?
బేసిక్లీ అందరూ సెలబ్రేషన్స్ అనేవి చేసుకోవాలి. బట్ దానికి ఒక లిమిటేషన్స్ ఉంటాయి, దానికి ఒక పద్ధతి ఉంటుంది. జనరల్గా మీరు అన్నట్టు నేను చేసే ప్రాక్టీస్లో as a general physician almost హోలిస్టిక్గా ఒక బాడీలో ఏమేమి ప్రక్రియలు జరుగుతాయో అట్లన్నిటికి సంబంధించి మేము డీల్ చేస్తాం. అయితే ఇప్పుడు న్యూ ఇయర్ సెలబ్రేషన్ అని చెప్పేసి Alcohol తీసుకోవడం, స్మోకింగ్ చేయడం ఇవన్నీ సహజంగా గ్రాంటెడ్ థింగ్స్, అంటే ఇది ఆటోమేటిక్గా జరిగిపోవాలి అనేది అందరిలో ఒక ఒపీనియన్ క్రియేట్ అయిపోయింది. కానీ వాస్తవానికి ఈ మధ్యకాలంలో ప్రాబబ్లీ ఇన్ the last 10 ఇయర్స్లో incidence of heart disease, brain disease, అవయాలకు సంబంధించింది, మేజర్ అవయాలకు సంబంధించింది like liver, kidney, diabetes, hypertension చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్, ఇవన్నీ పెరుగుతున్నాయి. వీటిని మించి ప్రపంచవ్యాప్తంగా ఊబకాయం అనేది పెరుగుతూ వస్తుంది. మరి ఇలాంటి కండిషన్స్ ఉన్నప్పుడు మనం అలా సెలబ్రేట్ చేయడం కరెక్టా? సో ఈ సెలబ్రేషన్స్లో మార్పు రావాలని యాజ్ అ హెల్త్ ఎక్స్పర్ట్ నా ఒపీనియన్. సో ఈ సెలబ్రేషన్స్లో ఏం మార్పులు తీసుకురావాలి, ఎలా మార్పులు తీసుకురావాలంటే, ఏదైనా అధికంగా చేస్తే అది మనకి హాని. Anything for the matter, water ఎక్కువ తాగినా కానీ అది హానికరమే. సో దాన్ని ఎలా మెజర్ చేసుకొని చేసుకోవాలి? జనరల్గా నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే, ఈ అకేషన్ తీసుకొని 31st night తీసుకొని అధికంగా Alcohol కన్జ్యూమ్ చేయడం ఓర్ ఆల్టర్నేటివ్ డ్రగ్స్ తీసుకోవడం అండ్ కన్జంప్షన్ ఆఫ్ క్యాలరీస్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. Highly processed food, highly oily food ఇలాంటివి తినడం వల్ల బాడీలో వివిధ రకాలుగా అనర్థాలు జరుగుతాయి. ఫర్ ఎగ్జాంపుల్ వెయిట్ అని మాట్లాడాను నేను. వెయిట్ పెరగడానికి ఇది డెఫినెట్లీ యాడ్ చేస్తుంది. సో వన్ డే చేస్తే అవుతుందా అంటే, వన్ డేలో ఎంతమంది ఎంత తినగలుగుతారు? ఇది అలవాటు ప్రకారం ఉన్నందుకే ఆ ఒక్కరోజు పెంచుతారు. కానీ ఆ ఒక్కరోజు అనవసరమైన హై కొలెస్ట్రాల్స్ పెరిగినప్పుడు కానివ్వండి, high amount of salts which are likely ఆ ఫుడ్లో, తర్వాత హై అమౌంట్ ఆఫ్ షుగర్స్, వీటిలన్నిటి వల్ల ఏమవుతుందంటే మేజర్గా వచ్చే 2 థింగ్స్ ఎప్పుడు కూడా మనందరం భయపడుతూ ఉండేవి ఏంటంటే బ్రెయిన్ అటాక్, HeartAttack. ఆ ఒక్కసారి చేసినందుకు వచ్చేదానికి ఛాన్స్ ఉంది. అందుకోసం అది గమనించుకోవాలి. పర్టికులర్గా ఎవరికైతే కంట్రోల్ సరిగ్గా ఉండదో, లాంగ్ టర్మ్గా ఎఫెక్ట్ అయిన disease conditions like blood pressure, diabetes కానీ ప్రాపర్ టార్గెటెడ్ ఓరియంటెడ్ థెరపీలో లేకపోతే ఆ ఒక్కరోజు మనం లైన్ దాటినప్పుడు ఇలాంటి మేజర్ కెటాస్ట్రోఫిక్ ఈవెంట్స్ జరిగేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి అందరూ కూడా గమనించుకోవాల్సింది ఏంటంటే, అధికంగా చేయడం ఏదైనా కానీ అది మంచిది కాదు.